మేమైతే హాస్పిటల్కి 7:40కి వచ్చాము. ఎగ్జాక్ట్లీ 11 అవుతుంది టైము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇన్ఫర్మేషన్ అనుకుంటారా, సజెషన్ అనుకుంటారా, అది మీ ఇష్టం అండి. పిల్లల హాస్పిటల్ అండి, దివ్యసాయి చిల్డ్రన్స్ వైద్యశాల, డాక్టర్ జి శేఖర్ గౌడ్ అనమాట. దమ్మాయిగూడ సరౌండింగ్ ఏరియాలో ఉంటుందండి, రాధికా ఎల్లే రోడ్లో. సో నేను ఎందుకు చెప్తున్నానంటే డాక్టర్ గారు అయితే నెంబర్ ఆఫ్ ఫేమస్ డాక్టర్ గారు అని నేను చెప్తానండి. పాపకైతే మేము అన్ని చోట్ల తిప్పినా కానీ ఫీవర్ కోల్డ్ అయితే తగ్గలేదు. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు చెప్తే మేము తీసుకురావడం జరిగింది. రిసెప్షన్ అండి ఇది వచ్చేసి. ఈవినింగ్ విజిట్లోనే చూడడానికి 60 మంది ఉన్నారండి. మేము 7:40కి వెళ్తే మా నెంబర్ వచ్చి 47. ముందు పంపడాలు అలా ఏముండదండి, ఎవరి నెంబర్ వస్తే వాళ్ళనే పంపిస్తారు డాక్టర్ గారి దగ్గరికి. కన్సల్టేషన్ ఫీజు అయితే 400 అండి. ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ మీరు చూపించుకుంటే ఈ డీటెయిల్స్ అనేది మీకు కంపల్సరీ యూజ్ అవుతుందని ఇంత క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసారండి, ఎంట్రన్స్లోనే చక్కగా గార్డెనింగు, ఎన్ని మొక్కలు వేసారానండి. హాస్పిటల్ ఏంటి బాగుందంటున్నారా? ఆఫ్ కోర్స్ అండి, మెయింటెనెన్స్ ఉంటేనే హాస్పిటల్లోకి వెళ్తాము, అక్కడ ట్రీట్మెంట్ బాగుంటేనే. పిల్లలు ఏడ్చినప్పుడు బయటికి తీసుకొచ్చి మనం ఇలా ఆడిపించుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. మా పాప అయితే తెగ ఏడ్చేసిందండి, జ్వరము ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు మాకు తెలిసింది.
ఎస్ నైన్ పాప బాగుందా? బాగుందా? మేమైతే హాస్పిటల్కి 7:40కి వచ్చాము. ఎగ్జాక్ట్లీ 11 అవుతుంది టైము. అంటే ఎంత పబ్లిక్ ఉన్నారు అనేది మీరు ఒకసారి చూడండి. కానీ డాక్టర్ గారు అయితే బాగా చూస్తారంట పిల్లలకి. మేము కూడా ఫస్ట్ టైం అండి రావడము. పాపకి బ్లడ్ టెస్ట్లు అయితే రాశారు, అవి చేయించి రేపు తీసుకురమ్మని చెప్పారనమాట. హాస్పిటల్ వచ్చేసి నియర్ బై దమ్మాయిగూడ.
పాపకైతే రిపోర్ట్లో టైఫాయిడ్ జ్వరము అలాగే బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందని వచ్చిందండి. 2 డేస్ ఆగినాక మళ్ళీ తీసుకెళ్ళాలి. అసలు సిరప్ వేసుకోవట్లేదండి, చేయి దిగట్లేదు. మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే నేను చెప్పాను అని నేను అనుకుంటున్నానండి. క్లియర్గా కూడా అర్థమైతే కనుక ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి.
ఏ సూపర్ అమ్మా, బాగుంది.